రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 7వ తేదీ 3వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ప్రస్తుతానికి పలు వరుసగా అన్ని దేశపు సీమ ఎద్దుల వివరాలకు వెళితే, కొత్త వాళ్ళు గట్రా మా ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజుల్లో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి కాడైతే ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
కేవలం ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు?
165.
1,65,000 ప్రైస్. మరి 1,65,000గా చెప్తున్నారు. మన రైతు సోదరులు గెలాల గురించి ఏం చెప్తారు? ఏదైనా బాపోతే అంటారా? జబర్దస్త్ నా చూస్తున్నావు కదా అది. ఆర్ని ఇది ఎక్కడి నుంచి వచ్చారన్నా?
అలసందగుత్తి.
అలసందగుత్తి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే మన వచ్చిందా?
ఇంకా ఆడో జత ఇంకొక.
అవునా, రైట్. చెప్పండి.
63.
63.
03.
03.
19.
19.
99.
99.
84.
లాస్ట్ 84 అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉందని?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఉంది. ఏం చెప్పిన రేటు?
72.
72,000, 72,000గా చెప్తున్నారు. మరి యాపకోస గెలానికి ఇది కుడిపక్క కాడి కానీ ప్రస్తుతానికి సింగిల్ కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా సైజు ఉన్న కాడే. ఏనా రెండు జతలు మీవేనా ఇవి? నాలుగు జతలే వచ్చాయంటారు. ప్రస్తుతం నాలుగు జతల కల్లా మంచి సైజు ఇవే అనుకుంటా కదా. ఇవే పట్టుకున్నట్టు కదా. ఇవేం చెప్పిన రేటు?
50.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు ఈ కాడి పైన రేట్ వచ్చేసి. ఏనా పళ్ళు ఉన్నాయా, కలిపినాయా? మలుపుల్లో ఉన్నాయంటారు. ఈ జత ఏం చెప్పినారు? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రాతన, మన రాతన వాసేసులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఏమి నెంబర్ అదే 32దే చెప్తారా? రైట్. భరోసా ఏం చెప్తారనా? వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయని దూడలు ఇవి?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.40.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. గిలాల గురించి ఏం చెప్తారు?
గిలాల్ గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోన్బాబు.
గోనబావి వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
62.
62.
81.
81.
27.
27.
8887.
8887. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో మన రైతు సోదరులు అయితే ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు ప్రస్తుతానికి. వస్తే మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? టోబీ వాసేస్తారు. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్కి ఎద్దులు చూడనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా? కొన్నికే వచ్చిన్నారు. ప్రస్తుతానికి మార్కెట్ అంతా చూసిరా, ఎట్లుండే అంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ? రేట్లు ఎక్కువే ఉండే అంటారు. ఎద్దు ఏ విధంగా కలిసింది అంటారు? ఎద్దు అయితే ఈ వారం పర్లేదు, జాస్తి కలిసింది అంటారా? మొన్న వారం కంటే ఈ వారం బెటర్ అంటారు, బాగా కలిసిందే అంటారు. రేట్లు అయితే కొంచెం పెరిగినాయి అంటారు. మీకు ఏ రేట్లు కావాలి అంతే అంటారు. సీజన్ కానుంది కాబట్టి పెరుగుతూనే ఉంటాయంటారు. మంచి మాట మరి.
ఉన్నాయా అబ్బాయి ఇవి? రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు?
1,10,000.
1,10,000 ప్రైస్ మరి 1,10,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి చెప్తారా? సేద్యానికి ఏ పనిగా బాగుపోతారు. ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు జతలు.
మూడు జతలే వచ్చినాయా? ఉన్నాయి ఇచ్చేసిరా?
రెండు జతలు అమ్మాం.
ఇక్కడే ఇచ్చేసిరా? ప్రస్తుతానికి ఒక్కాడు ఉన్నాయంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేకుళ్ళూరు.
నెంబర్ చెప్పండి మీది.
63 05 04 16 58.
63 05 04 16 58. మన ముందు మాట రైతు సోదరులకు ముఖ్య గమనిక. మరి ప్రస్తుతానికి మీ ఊర్లో జాతర జరుగుతుంది, ఎప్పుడు స్టార్ట్నా?
ఈ పద్దినమే.
ఈరోజు దినం స్టార్టా? అదే మరి.
మరి పద్దినమే.
జాతర
శుక్రవారం ఈ పద్దినము.
ఈరోజు దినం స్టార్ట్ అవుతుంది అట్లా?
స్టార్ట్ అవుతుంది.
మన రానున్న రైతు సోదరులకు ముఖ్య గమనిక, నేను పోయినసారి గూళ్ళము రారావి ఎట్లా జరిగిందో ప్రస్తుతానికి సంతకొల్లూరులో కూడా అదేవిధంగా ప్రతి ఏటా కొనసాగుతున్న జాతర అయితే.
10 లోడ్ కలుస్తావులే.
అన్న 10 లోడ్లే వస్తాయని చెప్తున్నారు అన్నవాళ్ళు అయితే.
10 లోడ్ వస్తాయి.
ప్రస్తుతానికి నేరుగా రానున్న ఇంట్రెస్ట్ సోదరులు రావచ్చు అన్నమాట. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి ఈ రోజు దినమంటారు. మంచి మాట. ఇది మీదేనా పుల్లదే? పుల్లది మీదేనా?
మాదేనా.
ఏం చెప్పినారు అది రేటు?
42.
42,000, 42,000గా చెప్తున్నారు.
కడబడ మలుపుల.
రెండు ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
1,95.
1,95,000, 1,95,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. వైపు
అన్ని.
ఇవేం చెప్పినారు?
1,55.
1,55,000, 1,55,000 చెప్తున్నారు. పళ్ళు?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు ఉన్నాయి. ఈ జత కానీ ప్రస్తుతానికి ఈ జత కానీ ఆ జత కూడా. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
ఎన్నూరు కడివిల్ల.
కడివిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నాలుగు జతలు గిలాలు బాగుపోతాయంటారా?
బాగా గ్యారంటీ.
సేద్యానికి అయితే రైతుల ఇంటికాడికి వచ్చి కట్టుకొని చూసే అవకాశం ఉందా? బేరా మాట్లాడొచ్చు అంటారు. లొకేషన్ వచ్చేసి కడివిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గోధుమలో కానీ ఏవి కానీ ఏవి కానీ ఏవి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి వ్యాపారస్తులు కదా, ప్రస్తుతం నెంబర్ అయితే మనకు అందుబాటులో లేదు. లొకేషన్కి వచ్చి బర్ర చూసుకొని చెప్తున్నారు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్లో దేశీ పెద్దలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.